చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పెట్టుకునేవే పిలుస్తున్నాము.
రోజుకి
రోజు సార్ ఒకటే
ఈసారి ఒకటే ఐదు ఒకటే ఐదు
మొన్న చెప్పినారు
ఒకటే
లక్ష రూపాయలు ఐదు
కదా ఒకటైతే అనుకో అని.
అయిందా మాట?
రెండు
ఇప్పటికి ఎంత అనగానవా ఇప్పుడు ఒక డైలీ ఒక ఆరు వేలు మిగులుతాయి. ఇంతకుముందు అంత మిగులుతుండలేదు, రోజు నాలుగు వేలు అట్లా మిగులుతుండే.
రెండు వేలు మూడు వేలు ఉంటుండవు ఇంతకుముందు. ఇప్పుడు డైలీ ఎప్పుడన్నా చూడు ఐదు వేలు ఆరు.
మరి బేస్తారం రోజు ఒకటి ఆరు వేలు మిగులుతుంది. ఆ రోజు నువ్వు వచ్చిపోయినావు, బేసారం బేసారం మేము మూడు వారాలే, ఆ రోజే బాగా వ్యాపారం అవుతుంది. మరి బుధవారం తక్కువ ఉంటుంది, బేసారం రోజు వ్యాపారమే ఉండదు.
ఫస్ట్ బుధవారమే ఉంటుండవు అట్లాగే
ఇప్పుడు బుధ బేసారం రోజే వ్యాపారం బాగా అవుతుంది, మాకు మిగిలేదు కూడా ఆ రోజే బాగా మిగులుతుంది.
అంటే ఆయన ఆ రోజు వచ్చిపోయినాడు.
ఇప్పుడు బాగా అవుతుందో
నువ్వు మంచి పూర్తిగా చేస్తాను కదా, నువ్వు మంచి పూర్తి చేస్తాను నాకు. కానీ నాకు మంచి పూర్తిగా సాపు దాటి ఇచ్చే వరకు అని వ్యాపారం పట్టించుకోకుండా వాడు చుక్క బయట పోయే వరకు నీళ్ళు ఇచ్చి, కాఫీ ఇచ్చి, షీట్ ఇచ్చి మంచి పూర్తి సాగ
చేస్తాం.
పంపిస్తాం.
అంత మంచి పూర్తి చేస్తాను. మరి వ్యాపారం నేను చూడే కదా. ఇప్పుడు నన్ను మంచి పూర్తి బయటకు పంపించాను, నేను అన్ని తిరిగి పెట్టి
ఆ లేని మొత్తం అంటారా, మేము ఇన్నేళ్ళు పెట్టే ఇంత రంగు కాదు కదరా, నీకు డైలీ నలభై సేర్లు ముప్పై సేర్లు బియ్యం ఎట్లు పోతాయి, డైలీ నలభై కేజీలు చికెన్ ఎట్లు పోతుంది, పన్నె పదహైదు కేజీలు మటన్ ఎట్లు పోతుందిరా. మరి మనుషులు కూడా పెట్టుకోలేరు, మీరు ఉండేది ఐదు మంది ఉంటారు అని అందరూ అంటారు. ఆ వ్యాపారం చేసే వాళ్ళకి పది మంది గుమాస్తాలు ఉండాలంటారు.
బయట వాళ్ళు మరి ఎవరు లేరు.
ఇప్పటికి ఇప్పుడు వరకు అంటే మేము రోడ్డు పైన ఉంటే ఇప్పుడు బాగా పెట్టినాము.
ఏ
ఇంతకుముందు మేము రోడ్డు పైన ఒకరి కింద పని చేస్తుంటే, ఇప్పుడంటే మేము ఒక స్థాయిలో బాగున్నాము. ఇప్పుడు వరకు అంటే బాగా వ్యాపారం బాగా అవుతుంది, అన్ని బాగా ఉన్నాము. నాకోటి ఒక గూడు చేసిస్తే
చేస్తాను. నాది కొబ్బరి నాకు ఏదో ఖర్చుకొస్తుంది.
ఇది అయిపోయింది. మరి ఇంకా రొంత ఉండాలి.
అది వస్తావా?
ఇప్పుడు ఏం ప్లేస్ పేకలేదు.
అట్లా నేను వస్తావా?
ఎవరు వచ్చినప్పుడు
ఇప్పుడు ఇంకా కొంచెం ఉండాలి, ఇంకా దాన్ని నా జోలనే పెట్టుకున్నాను, వీళ్ళని దాని డబ్బులు.
వద్దు నాకు ఇప్పుడు వద్దు నాకు.
ఏ అబద్ధం, మాకు బరువావా, మాకు ఇరికిచ్చి పెడతావు నువ్వు. మా నీ నువ్వు నాకు ఎట్లా ఇస్తావు, నా నీకు ఎట్లా ఇస్తేనే నాను బాగుంటాను, లేకుంటే నాన్న పడతాను కిందకి, నాన్న కింద పడిపోతాను.
అట్లా
ఇస్తేనే మేము బాగుంటాం, లేకుంటే మమ్మల్ని ఏడోటి ఇరికిచ్చి పెడతావు. భయం ఉండేదానికే మనం బతుకుతున్నట్ల. ఆ భయం లేకుంటే భూమి పైన బతకలేం, ఎవరేం చేస్తారులే అంటారు. ఆ భయం ఉండాల.
నీకేం
ఉద్యోగం కోసం
ఉద్యోగం చేస్తే నా భద్రత నా ఒడి పెడతావా? అమ్మా జావత్తే పట్టుకుని అని తలకొట్టు పోమని.
అనుకున్నా.
అంటున్నారు. ఇంకా పిల్లలు కదా అనంత
మా ఇంటి ఒకే జావత్తే పట్టినీ కానీ అను, ఇంటి పోయి ఓకే అయితే నీ జావత్తే పట్టినీ కానీ తలకొట్టు పో, నీ జావ అయిపోతుంది.
నీ దృష్టి పడినాక అయిపోయామ్మా, నీ దృష్టి పడినాక అయిపోయా.
అంతా నువ్వే ఆడిస్తావు.
అట్లా
అది
ఇది నేనే కదా ఇచ్చింది.
పదన ఓకే చక్కని రేట్ అయ్యి వచ్చారు.
వాళ్ళ ఆయన అడిగితే తొలకపోతా అంటే తొలకపోను, ఇంకా అదే తొలక.
పిల్ల పుట్టి పిల్లలు తెచ్చిపోతాను.
అవును అవునవును, ఇది ముగ్గురు అట్లే చనిపోయారా ఫస్ట్?
ఆ కట్టి నేనే ఇప్పించింది. ఆ కట్టి
ముగ్గురు కొడుకులు అట్లే చనిపోయారు.
ఇది ఈ కట్టి ఇది అడుక్కొని కట్టి ఈ కట్టి ఇప్పించిన ఈ కట్టి ఇప్పించిన రోజు పెద్ద సైజు దీనికి ఒప్పుకోకుండా ఇది అడుక్కొని దానికి లింక్ తగిలింది.
ముగ్గురు కొడుకులు అట్లే చచ్చిపోయారు ఫస్ట్. అవును అవును, ఓకే ఓకే,
దాన్ని ఒప్పుకూడదు. దానికి కొన్ని చూపిస్తే తగిలింది, దాన్ని తీయకూడదు.
సరే. దీనికి ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా లూజ్ అయ్యేటట్లు కొద్దిగా ఇంకా ఏపీఎల్ అంటున్నాను.
కట్టి చేపించింది.
సరే, ఈ దీనిలోకే ఇంకా కొద్దిగా ఏపీఎల్ అంటున్నాను. చెప్తాను,
ఈ పని చేయి
చేపిస్తాను.
లేదా ఆ కట్టి ఉండగానే పెద్ద సైజ్ చేసి
ఆ,
ఇదే ఉన్న వద్దు, ఇదే ఉన్నలే వద్దు, తీయకూడదు.
ఆ, అవును.
నాకు తెలుసు ఎట్లా నాకు గుర్తు అంతేనా?
అంతే. సిటీలు అంటావా
నువ్వు బాబు చాలంటే పరా ముత్యాలమ్మ గుడి పోయి నేను బాగుపడినాను.
చెప్పుకుంటున్నావా?
మళ్ళీ చెప్పండి ఇప్పుడు నాకు తెలుసు. మళ్ళీ పార్టీ ఆరు వందల కోట్లు జరగాల. మళ్ళీ పార్టీ ఇది గెలిచేదే అది గెలిచేదే నాకు రెండు నాకు తెలుసు. ఇప్పుడు చెప్పను, ఇప్పుడు చెప్పను, చెప్తాను.
అది ఇప్పుడు చెప్తే చెప్పలేదు.
నాకు తెలుసు, నేను చెప్పను. అనాయుడు గెలిచి నా దగ్గర రాలేదు, నేను చెప్పను. ఈసారి నాకు గుర్తు. ఆరు వందల కోట్లు వేయాలి నీ ముత్యాలమే కాదు, ఆరు వందల కోట్లు జరగాల. ఏమన్నా ముత్యాలమే కాదు, ఇది కాదమ్మా నీదేనమ్మా అని ముక్కు కురువాడు పట్టుకుంటే కాలు పెడితే ఖర్చు అయితే వద్దా వాడు పట్టుకో. ఇంటికి రావాలంటే, అమ్మవారి ఇంటికి రావాలంటే ఒక ఖర్చు అవుతుంది, చూసుకోండి. నీ బుద్ధి బుద్ధి చేపించుకో, లేకుంటే లేదు. నాకేమి నీ ఉద్యోగం అవుతుంది. నీకు ఇంట్లో అన్ని చూడాలి, అన్ని బాగుండాలంటే తిక్కొని పిలిపించుకో. నీ ముందర తిక్కొని పిలిపించుకో. నీ ముందరే ఉన్నా తిక్కోడు, నీ ముందరే ఉన్నా. నాతో నువ్వు అడగలేకుండా ఉద్యోగం చేస్తాను. నీకు సమస్య అంటే నీ ఇంటికి కాలు పెడితే అన్ని సమస్య అవుతాయి. ఎవరు ఇంటికి పిలుచుకున్నా కూడా నేను ఒక వ్యక్తితో కాలు చెప్తా. వంట పెట్టాను. వాడిని ఎక్కడున్నదో ఒక తిడతా. మరి ఎవరు నీకు నీకెట్ట చెప్పి నమ్మకం?
మదనపల్లి ఎట్లా తెలిసిన అక్కడ పోయిన మదనపల్లి గుర్తుపట్టిన.
నేనా
ఇప్పుడే చూస్తున్నాం దాన్ని.
ఇప్పుడే చూ ఇప్పుడే చూస్తాను కదా.
ఆ ముత్యాల ఇవన్నీ ఉన్నాయా?
లేవు, ఆడలేవు.
లేవు కదా.
లేవు లేవు.
ఆ ముత్యాల ఇక్కడ నుంచి చేరుకున్నట్టు లెక్కేసుకో. ముత్యాల పల్లి ఎక్కడ? ఇటు నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు చేరుకున్నట్టు. ఇటు ఇరవై ఇరవై తొమ్మిది నడిచి కాలు నడుకో. పన్నెండు గంటలు ఉండే పాము కట్టుకు చిక్కుడు పాము కట్టు పాము కట్టు చిరుసులు మెడ కట్టుకుంటే కుట్లు పడేసుడు. చిరుసులతో మెడ కట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళకి పాము కట్టిన చెప్పలే, చిరుతో మెడ కట్టుకున్నా చెప్పలే, మీ ఇంట్లో చెప్పినా పాము కట్టిన పిడికెత్తుంది.
దీంట్లో.
నీ పని కొంచెం లేటు మిమ్మల్ని ఇచ్చే పెట్టుకుని పెట్టినా అమ్మా. అర్థమైందా? కొంచెం అర్థమైందా?
నమ్మకం కుదిరిందమ్మా.
ఇట్లా
చూస్తాను కదమ్మా కళ్ళారా.
అమ్మా వాడు వస్తేనా అని ముక్కో, వాంతో బాణకులు మొప్పితే తప్పుడు పెట్టి బాణకులు మొప్పితే ముక్కో, తప్పుడు కొట్టుకొని బాణకులు మొప్పితే ముక్కో.
ఒకప్పుడు నా సంసారం చనిపోయిన అప్పటి నుంచి నమ్మకం. ఇప్పుడు
సంసారం చెడిపోయిందంటే
నాకి నా భార్యకి విడాకులు అయ్యేటట్లు చేసింది సర్ది అన్నదమ్ములు. అప్పుడు వాళ్ళు రాపిచ్చేటట్లు చేస్తే రాపిచ్చి నా విడాకులు పెళ్లి చేసినాను.
అబద్ధం మాటేదా?
మాట
అది ఇడాకులు వచ్చి నీ పెళ్లి చేస్తా మాట అబద్ధం మాట, అది తెగ్గొడతాను. పెళ్లి చేస్తా మాట ఇచ్చిన ఆ మాట జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరి జరిగింది.
ఏం కడుతున్నావు? ఏం కడుతున్నావు? చేసినా కదా, అయినా చేసినా కదా, చేసినా కదా.
అది కూడా బాధ ఇంకా ఉందా? బాధ ఉంది. ఇప్పుడు అందరూ బాగుండేదానికే.
నీకు అబద్ధం నీకేం మాట ఇడాకులు ఇచ్చి పెళ్లి చేస్తా మాట ఇచ్చిన, చేసి చూపించిన, చేసి చూపించిన, నేను మాట చెప్పలేదు, చేసి చూపించిన. ఆ పొద్దు ఏమని చేసి చూపించిన బా. నువ్వు నువ్వు బాధ చెప్పలేకుండా నీ పని చేసినా కదా. నువ్వు బా నువ్వు ఏడుతు ఏడుతున్నావు, నేను చెప్పలేకుండా. కమ్ముచ్చాల పల్లె వచ్చింది పబ్లిక్ చెప్తుంది అమ్మా.
అనుకొని వచ్చిండే నువ్వు అక్కడ పోయిన తావా అసలు ఇట్లా లేదు.
ఇది
ఆడ ఎంతసేపు అని కోసుకోవడమా తినడమా ఎంజాయ్ చేసేది రావడమా ఉన్నట్టుంది. ఏడ వేరే ఉంది. ఏడ అమ్మాయి అప్పుడే ఈ స్వరూపం చూపిస్తుంది
ఏంటి ఆడుందా? ఈ రూపం ఉందా?
లేదు. ఈ రూపము మా ఆడ ఆ రూపం వేరే, ఈ రూపం వేరే.
ఇక్కడ మంచి కదా, ఇక్కడ ఆడ ఎంత అంతే కదా, ఇక్కడ ఇక్కడ కూడా అంతే కదా
విగ్రహం అంతా ఒకటే అంతే ఉండేది అంతే. అమ్మాయి ఆడ అమ్మాయే, ఈడ అమ్మాయే, కానీ ప్లేస్ మారింది.
ఇక్కడ ఎంత అంతే. ఆ ఇక్కడ కూడా వాట్సాప్ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఇక్కడ వాట్సాప్ ఉంది. బాగా గమనించు, ఇక్కడ కూడా ఇక్కడ వాట్సాప్ ఉంది.
ఆడ అమ్మ ఉంటే ఉండి కూడా ఎత్తపోయినారు ఒకసారి. ఆడ అమ్మాయి జరిగింది, అమ్మాయి ఆడ ఒకసారి జరిగింది ఉండి
మీ ధర్మాన్ని ఎంతమంది వచ్చారు మీరు? మీరు ఎంతమంది?
ధర్మారం
ఇప్పుడు ఆడ పది మంది తగ్గినట్టు కదా. ఇప్పుడు ధర్మాన్ని పది మంది వచ్చినారు, ఇంకా ఇంకా ధర్మం ఇంకా వచ్చినారు, ఇంకా వచ్చినారు ధర్మాన్ని.
తగ్గింది వచ్చేవారు
ఆ పది ఇరవై మంది తగ్గినట్లు కదా, ఆడ ఇరవై జనం తగ్గినట్లు కదా.
తగ్గినట్లే తగ్గినట్లే
ఆ పది ఇరవై మంది ఆ జనం
ఆడికి పోయేవాళ్ళమే.
కాదు సార్, రెడ్డిసే.
రొడ్డోళ్ళే బోరేసినారు, రొడ్డోళ్ళే రోడ్డు వేసినారు. నేను కాపోలు మాకు బాగా సాయం చేశారా, నేను మర్చిపోను. కాపోలు సాయము నేను మర్చిపోను. ఎవరు సాయం చేసినా కూడా మర్చిపోను. ఒక ఇల్లు చేశాను, ఇల్లు కూడా చెప్తా. ఇది తెలుగుదేశం చెప్తే వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా చెప్తా. వాళ్ళు చేయాలని చెప్పను, వాళ్ళు తెలుగుదేశం చేయాలని చెప్పను. రోడ్డు చేసినా చెప్తా. రోడ్డు వేసినారా, బోర్ వేసినారా, ఇంటికాడ బోర్ వేసినారు రోడ్డులు. కొనుక్కొని శ్రీరామ్ రోడ్డుల్లో ఇంటికాడ బోరేసినారు రోడ్డోళ్ళే. శ్రీరామ్ రోడ్డోళ్ళు కొనుక్కొని శ్రీరామ్ రోడ్డోళ్ళు బోరేసినారు. ఇది కూడా ఇంటికాడ బోరేసినారు ఈ తోట కాబోలు బోరేసినారు తోటటి కాబోలు బోరేసిండేది నేను చెప్పుకుంటున్నా.
తాపుదుర్తి వాళ్ళు.
నాకొద్దు, నువ్వు చేస్తాను నాకొద్దు.
అవును తల్లి, ఏడున్నా నన్ను ఎక్కడ దేశంలో ఉన్నా కానీ అమ్మవారి బండారం జరిగితే కూడా పని జరుగుతుంది మీది కూడా. నువ్వు ఉంటావు తల్లి, నాకు తెలుసు. పది నిమిషాల్లో నా కాడ ఉండమంటే ఉంటావు. నేను ఉండే రైల్వే కోడూరులో మామిడికాయలు మాక్కోకుంటే పది మూడు వందల బాక్సులకి బండారం సల్లి పడి మాపిచ్చిన, ఒక మందు కూడా వేయలే, బండారమే వేసిన,
ఇది ఏ ఏ
బండారమే వేసిన. అమ్మవారి బండారమే.
మూడు వందల బాక్సులు అంట,
ముత్యాలమ్మ నువ్వే మాగియాల తల్లి అని మాగిపోయినాక ఒక బాక్స్ తెచ్చి మామిడికాయలు ఇచ్చిపోయినా.
మూడు వందల బాక్సులు మా బండర్తో. మళ్ళా
అది
దీంట్లో ఏం లేదు స్వామి, ఇక్కడ నమ్మకం ఉంటే ఇక్కడ నమ్మకం, మీ మీద నమ్మకం ఇక్కడ ఉండాలి.
నీకు మంచి తిన్నాడు నీకు నీకు మంచి తిన్నాడు. లే లే నీకు ఈ నెట్లో నేను ఏం పెట్టానో నీకు ఈ ట్వంటీ చూసుకో, నీకు ఏం జరుగుతుందో ఈ ట్వంటీ చూసుకో.
అట్లే బిల్లోనే ఉంది. ఈ బిల్ల ఉన్నంత రోజులు నాకేం భయం లేదు. ఎవరి దగ్గర కానీ
బిల్లా
నువ్వే ఇచ్చినావు, నేను ఎప్పుడు కానీ అడగలేదు. వస్తాను, కాయ కొట్టుకుంటాను, ఏమైనా ఉంటే ముడుపు ఇచ్చేస్తాను. ఏం కాయ ఏం రాయమంటే అది రాసేసిపోతాను, వెళ్ళిపోతాను. అమ్మవారే నాకు అంశానికి వచ్చేస్తాను.
నువ్వు ఇన్ని ట్యాంకులు వద్దు సంవత్సరానికి మూడు ట్యాంకులు తోలిస్తాను నీకు.
సరే తల్లి, నువ్వు ఎంత అనుకున్నా తోలుతాను, దానికి భయం.
అప్పుడు ఇప్పటికే ఐదారు ట్యాంకులు వద్దు సార్ నాకే. నువ్వు నువ్వు ఐదారు ట్యాంకులు తోలిచ్చినా నాకు వద్దు నీది.
సరే తల్లి,
ఏనా
సరే తల్లి,
ఎన్ని సంవత్సరాలకు మూడు,
ఇన్ని రోజులు చెప్పుకుంటాను కదా.
కరెక్టే స్వామి, ఎక్కువ వద్దు, నీకు లిమిట్గా పెడుతున్నాను.
తోలుతాను తల్లి.
అంతా ఒకటే నీకే బరువు అవుతుంది కొద్దిగా.
సంవత్సరాలకు మూడు.
సంవత్సరానికి మూడు.
ఎవరని చెప్పొచ్చు, ఒకవేళ మా ట్యాంకు మళ్ళా వారు మా తోలిండేది అని చెప్పొచ్చు. ఓ ఈ ఈయనకో ఎవరికో ఒకరు చెప్పొచ్చు, వానుకో ఎవరికో
అవును అవునులేమ్మా, ఈసారి రా ఇట్లా వాడు ఇంకోడు అట్లా అంతే అంతేలేమ్మా.
ఎవరో చెప్తా ఉందయ్యా.
నాకేం అమ్మ ఉండినంత రోజు నాకేం బరువు కాదు.
ఏమన్నా నువ్వు ఈ గ్రహ పట్టింది, ఇది గ్రహ పోవాలంటే ఇది గ్రహ పోవాలంటే ఇరవై ఒక్క రోజు ఫస్ట్ నవగ్రహాలకి అన్యకుడు తిరుగుతూ పోతారు.
చెప్పు తల్లి.
కసం మునిద్దరు చేయాల. ఆ నవగ్రహానికి తిరుగుతూ ఇరవై ఒక్క రోజులు కసం ముని మునిద్దరు అయిపోవాల.
అవును, ఇరవై ఒక రోజు తిప్పల్లా. యా రోజు తిప్పల్లా తల్లి?
ఇరవై ఒక తిరుగుతూ
రోజు.
రోజున.
రోజా? సరే తల్లి,
చేస్తూ కసాలు మునిద్దరు అయిపోవాల.
నిద్ర చేయాలి అక్కడే.
మూడు నిద్రలు, మూడు నిద్రలు.
కసాలలో
మూడు నిద్రలు చేయాలి.
ఇరవై ఒక్క రోజులు మీ ఊళ్ళో తిరుగుతూ కసం మునిద్దరు అయిపోవాల. కసం
సరే తల్లి.
బాగా అయినాక ఐదు కేజీలు మేము దాసకు మంది పెట్టాల, బాగైనాక కసంలో దాసం మంది పెట్టాల అంతే.
పెడతాం.
ఎన్నైనా కొల్లవాడు మీరు ఇడిపోయినారు, ఇడిపోయి నీ పెళ్ళాం ఓ సాట, నువ్వు ఓ సాట, అది జరిగేది కష్టం ఉంది.
అవును అవును స్వామి. అవును స్వామి. అవును తల్లి.
ఆ టౌన్లో జరిగేది కష్టంగా ఉంది.
అవును తల్లి. అవును తల్లి, జరిగేది కష్టమైపోయింది.
ఆ పను
అవును తల్లి. అవును తల్లి.
అవును తల్లి, నిజమే చెప్తాను.
బెంగళూరులో కొన్న పచ్చబడిన కళలు కూడా ఉన్నాయి.
అవును అవును తల్లి.
అవును తల్లి, నిజం తల్లి.
అవును తల్లి, నిజం నిజం తల్లి, నిజం.
ఏమి ఎట్లా ఎట్లా
నువ్వు చెప్తాండదంతా గ్యారంటీ తల్లి.
నువ్వు చెప్పేదంతా నిజమే. అట్లా ఉండాను కూడా.
అన్నం లేక పనుకోండావు తల్లి.
చెప్పాలా, అన్నీ చెప్పాలా? ఏనా ఆ జనం నుంచి బెంగళూరు జరిగిందని చెప్పాలా?
చెప్పాల్సింది బయటకు
అమ్మ తర్వాత పోతే వచ్చు
జరిగిండేది కరెక్ట్ చెప్పు.
చెప్పాలా అనుకుంటేనా మీతో లేదు కాబట్టి ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు అవుతుంది. అభిషేకం చేయించుకుంటున్నా అమ్మ. ఆ రామ్ మళ్ళీ కలుసుకున్నాక అభిషేకం చేయించుకోవాలా.
ఫస్ట్ అట్లే ఉంటుందా స్వామి?
బుద్ధిమంతి చేసుకున్నా ఆ సార్ నెంబర్ ఇచ్చి వాళ్ళకి నువ్వు నెంబర్ ఇస్తావు. స్వామి మాతో లేదు వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పు. స్వామి లేదు మా సార్ ఉన్నాయి స్వామి, మీరు మీ అనుకూలం బట్టి
నీ పరిస్థితి అది
నేను చెప్తామో వాళ్ళ వాళ్ళ కాదు నేను చెప్తాను. ఏమి ఏ శివక్క ఏమంటే కమ్మాలంటే నాకు నమ్మరు ఏరా అబద్దు.
ఏం చేయాలి?
అప్పుడు ముందు రాముగారు తెచ్చుకోవచ్చు. మీ సంసారం అంతా కోళ్ళ పక్క మీరో పక్క దిక్కులు కోరున్నారు.
అవును తల్లి, అవును అవును తల్లి.
అవును తల్లి. అవును తల్లి. అవును తల్లి, నిజమే ఇది, నిజమే ఇది.
ఎట్లా ఎట్లా చెప్పా
చెప్పన్నా నువ్వు.
కొడుకు
ఒకటి ఉంది నా బిడ్డలు నేను ఒకటా ఉన్నాము.
అట్లా
చాలా అల్లకొల్లం.
సెకండ్ ఇయర్ పిల్లోడు ఎస్ఎల్సి పాస్ నిలిచిపోయింది.
ఫీజులు కట్టుకోనేకైతా ఉందిలే, ఇంటి బాడ కట్టేకైతా ఉందిలే.
బాడిగింట్లో బాడిగింట్లో
మరి అందుకే ఆమె చెప్తానేది అభిషేకం అంటే చేపించుకో.
నేను ఆ రోజు పరిస్థితి బాగాలేదు కాబట్టి.
ఏం.
అయిపోయినారు.
అవును తల్లి. అవును తల్లి.
పోతరా ఇచ్చే సంతానం ఏం కాదు. ఆయన నా తమ్ముడు సంతానం కావాలంటే ఏమి నా తమ్ముడు ఇచ్చేది నేను కాదు.
అనుకుంటా
నా తమ్ముడు శక్తి రూపంతో పోయి వాళ్ళు పోయి కలిసి సంతానం ఇస్తాడు. నా తమ్ముడు మా తమ్ముడు ఒక శక్తి వాళ్ళు కలిసి సంతానం ఇచ్చేది.
కలిసి సంతానం ఇస్తారు.
నా తమ్ముడు సంతానం ఎవరికి లేదంటేనా వాళ్ళకి ఎవరు కాంటారు, సిరి కాంటారు, సిరి కాంటారు,
ఎవరు కనపడరు.
సిరి కాన చెల్లదు. కనుపు లేకోకుండా ఆ శక్తి అనేది మిందపడి అయ్యేది నా తమ్ముడు. ఇప్పుడు పబ్లిక్ చెప్తున్నా, సంతానం ఇచ్చినా అంటేనా మా తమ్ముడు, నేను కాదు నా తమ్ముడు ఇచ్చేది.
అవును అవును.
నేను ఆడాను, వాడు మగవాడు ఉండి చెప్తున్నా.
పవర్ అంతా తమ్మునికి ఇస్తాను.
తమ్ముడే ఇచ్చే సంతానం ఎవరన్నా కానీ సంతానం అంటే నా తమ్ముడు ఇచ్చేది.
ఆడపిల్ల సంతానం కావాలంటే నా తమ్ముడు ఇచ్చేది, నేను కాదు.
నేను సంతానం కాదు.
నా కాయ కొట్టించుకున్నాను నేనా?
మొక్కున్నా
యావన్నా
కొట్టాలి కొట్టాలి, మామిడిదేవి కొట్టాలి.
నువ్వు నేనా అమ్మా నాకు నాకు జరుగు నాకు ఒకటి జరగాల అని నీకు మంచి శాంతిస్తాను. నువ్వు పడుకుంటున్నా
చూసే చూసినాక ఊరికనే మొక్కున్నాను అంతే. మళ్ళీ ఎట్లుండే భూములు వాళ్ళే ఇస్తామని వాళ్ళే ఫోన్లు చేసి ఇచ్చినారు. నీకు మొక్కబడి కూడా చెల్లిచ్చేసినాను నేను అనుకోండేది కూడా పెట్టుకుంది. నీ నీ పేరు మీదే కొంచెం బాగానే పర్వాలేదు, వస్తామమ్మా మేము కూడా నీకు అనుకోండి తీసుకొని వస్తాము. ఒకటి అనుకున్నా, నీకు అడిగినాను ఇస్తానన్నావు, ఈ లేదు నాకు ఇంకా అడిగినాను కదా నేను ఉద్యోగం ఇంకా ఏం రాలేదు.
బిడ్డలకు ఉద్యోగం జాబు చూడే, నేను రాయి పెట్టినాక మన పిగ్గు ఎంతమంది జాబు చూసావా?
చూసినానమ్మా, నీ నిజ రూపం చూసినాను,
ఏం చూసావు?
మాదే చూసినాను, అందరివి చూస్తాను నన్ను.
మీదేం చూసావు?
మా భూముల సమస్యనే చాలా సతాయించినారు. ఆ కంటి నీళ్ళు ఈ కంటికి తెప్పించినారు వాళ్ళు. నాకు నిద్ర ఆగారం లేకుండా నాకు ఏ దేవుని మొక్కినా నాకేం కాలే అప్పుడు. ఇంకా నేను లే ఇంకా లాస్ట్కి తన్నులే తిన్నా మొగుంతో, ఏం చేత కాక లాస్ట్కి వాళ్ళకే ఇచ్చేయాలని కాడికి అయిపోయినాం మేము కూడా. మా ఆయన కూడా వద్దు నాకు, వాళ్ళతో నేను ఇంక గొడవ గొడవ పడలేము, మనకు వద్దు అన్నారు.
భూమి వచ్చిందా?
వచ్చిందమ్మా.
వచ్చిందంట.
ఏ నమ్మద్దు, నమ్మకూడదు, నమ్మద్దు.
జరిగిందంట, సెల్లో చూసి వచ్చినారంట.
సెల్లులో మొక్కినానమ్మా నేను.
ఏం జరిగింది అసలు?
వాళ్ళు భూమి సమస్య వచ్చిందంట, ఆ సమస్య వచ్చి మొక్కున్నారంట. వాడు ఇంటికి పోయే లోపల పని అయిపోయిందంట. ఇంకా అందుకోసం మళ్ళీ వచ్చినారు ఇప్పుడు.
నేను లాయరా? నేను చెప్పిందా?
నీకు అన్నీ తెలుసుమా, నీకు ఇప్పుడు చెప్తాను, నీకు అన్నీ తెలుసు.
లాయర్లు
అంతా సప్తలోక
లాయర్ కంటే ఎక్కువ.
ఏడు మంది మీరు ఏడు కన్నులతో ఎన్ని ఎన్ని కన్నులతో చూస్తుంటారు మీరు.
ఇంత బిడ్డకి వస్తే జావు, నీ ఓడి మొత్తం ముక్కోము, నేను చేసే పని చెప్తా. పెట్టుకో, పెట్టుకొని ఎల్లమ్మ తల్లి నువ్వు మాట చెప్పినావు అని ఒక ఇరవై ఒక్క రోజు ధ్యానంలో ఉంటారని చెప్పు. ఏంది
ఒక్కరోజు.
ఫస్ట్ మజ్జిగ పాలగా తాగు, అన్నం అన్నం తినద్దు. ఒక ఒక నూరు సార్లు ఎల్లమ్మ తల్లి నువ్వు నాకేం మాట చెప్పినావు, నువ్వు మాట తప్పినావు, మాట తప్పకుండా నాకేం చెప్పినావు చేయాలా, నువ్వు వచ్చిన నువ్వు పలకల్లా అని అటు ఇరవై ఒక్క రోజు చెయ్యి.
అంతేనమ్మా, అంతే అట్లే,
నీళ్ళు పోసుకో. నువ్వు మళ్ళీ ఆకలి అయితే మన పూజ ధ్యానం చేయవు, కడుపులో పాలు పోసుకో బాగా. మళ్ళీ ఇప్పుడు ఆకలి అయితే అంటే బిడికి ఓం నమో ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి అంటావు, పాచిపోతావు.
అంతేనమ్మా. తాగాల, ఫాస్ట్ పోతాం.
కడుపులో పుల్లు ఉంటే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి అని అంటావు.
అదా స్లో
ఆకలి అయితే అంటే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి
నోరు తిరక్క ఫుల్ ఫాస్ట్ అవుతుంది.
పాచేస్తుంది. ఏందా
అంటే
మిమ్మల్ని నమ్మేస్తున్నాం.
నేను నా దగ్గర ఏం లేవు కదా.
మనకు అట్లా కడాల గిడాలు అవసరం లేదు, ఉత్తి ఉత్తి ఏంది లేదు.
ఇప్పుడు నా దగ్గర ఏం లేవు కదా. ఏమన్నా నా దగ్గర ఏమన్నా ఉన్నాయా? అన్ని పబ్లిక్ చూపిస్తున్నా, చూపిస్తున్నా లేదా? చూపిస్తున్నా లేదా?
చెప్పామే
నీ పని చేసుకో.
ఫోన్లో చూసిన తర్వాత మా బంధువులు. అవును స్వామి, అవును.
ఇది గుడి ఉందా నీకు?
శివుడిని కొలుస్తా. స్వయంగా నాగేంద్ర స్వామి పుట్టు నుంచి శివలింగం వచ్చిందండి.
ఇది
నా నాగేంద్ర పుట్టు నుంచి స్వయంభూగా శివలింగం వెలిసింది. రెండు సంవత్సరాలు అవుతుంది. మా మిస్సెస్ గారికి స్వామి వస్తారండి, డెవలప్ చేస్తున్నాం. కొన్ని కొన్ని పనులు ఆటంకాలుగా ఉంటుంటే ఒకసారి కలిసి వెళ్దామని వచ్చామండి.
అందుకే
మళ్ళీ అందుకే
ఉందా?
లేదు, ఒక ఇంట్లోనే ఉండాలి.
అంతా వీళ్ళే.
కొడుకున్నప్పుడు ఏమన్నా, కొడుకు అయినాక
అత్త మీదకి వచ్చేది, అత్త మీదకి వచ్చేది వీళ్ళు.
అప్పుడు అప్పుడు పోయింది పోయింది. కొడుకు కొడుకు కొడతాను మళ్ళీ కొడుకు బయట పోతాను.
రెండు మా రెండు మార్కులు వస్తాయని ఆడ ఈడ.
ఎస్ ప్రిపేర్ అవుతున్నాడండి. ఎలా చెప్తారో అలాంటి నోటి వాక్కు ఉంది ఆయన దగ్గర. వెళ్ళరా అని పంపించింది ఆవిడ.
అందుకే
ఒకసారి వెళ్ళరండి కదా.
ఇది
అలాంటి బ్రహ్మంగారి అంశలో పుట్టిన ఆయన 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 నోటి మాట బ్రహ్మంగారు ఎలా చెప్పారో జరగబోయేది జరిగింది కూడా అలాగే జరుగుద్ది. ఒకసారి వెళ్ళి తొక్కిరండి మీరు కూడా అని పంపిస్తుంది మాతో.
ఆయన ధర అనేది ఇది నీ భార్య చెప్పింది.
అవును, మా భార్య శివయ్య భక్తురాలండి. స్వామి ఒంటికి వస్తారు. వీరబ్రహ్మం గారి అంశలో పుట్టిన ఆయన ఆయన బ్రహ్మంగారు ఎలా చెప్పారో జరగబోయేది జరిగింది, అలా ఆయన నోటంపట తల్లి పలికిస్తుందని చెప్పారు స్వామి. అవును, వస్తారండి ఒంటి మీదకి. నాగేంద్ర స్వామి పుట్టి నుంచి స్వయంభూగా శివలింగం వస్తే రెండు సంవత్సరాల పాటు పూజలు చేస్తున్నాం. అయితే ఇలా ఫోన్లో చూసి మచిలీపట్నం ఉంది మా వాళ్ళు కూడా వచ్చారు, అందరూ కలిసి వెళ్దాం అన్నట్టుగా వచ్చాం. ఆవిడ అంది, వీరబ్రహ్మం గారి అంశలో పుట్టిన ఆయన ఆయన బ్రహ్మం గారు ఎలా జరగబోయేది జరిగింది ఎలా చెప్పారో ఆయన కూడా అలా చెప్పిస్తుంది తల్లి ఆయనలో ఉండి వెళ్ళండి మంచి జరుగుద్దని పంపించింది.
అమ్మాయి దగ్గర అన్నిట్లో ఆయన రప్పించుకున్నాడు.
నా ఈ ఈ బొమ్మ పలికిచ్చినా కాబట్టి వీటిని నీకేం చెప్తారు? మీ పిల్లలు జాబ్ ఉద్యోగం కూడా రావు కదా.
మా అబ్బాయి ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాడు అండి, ఢిల్లీలో ఉన్నాడు ఇప్పుడు.
అందుకే ఉద్యోగం కావాలంటుంది.
ఈ వచ్చే మే నెలలో రాస్తాడు, కంపల్సరీ రావాలి.
నాది కాదమ్మా అనుకోను నువ్వు. మన సంకులు ఆడి వాళ్ళు కూడా ఇదే ఉన్నారు. సంకులు ఈడిస్తామడిస్తా అన్నలు కూడా ఇదే ఉన్నారు. సంకులు ఈడిస్తే ఎక్కువైపోతుంది, అక్కడ పోతే తక్కువ అవుతుంది. అన్నలు కూడా ఇదే ఉన్నారు.
ఆడ ఇస్తే ఆడ ముత్యాలంపల్లి ఇస్తే తక్కువ అవుతుంది.
ముత్యాల పనిలో
అబ్బా
తక్కువ అవుతుంది అంటే ఒక ఇదే మేకను గొర్రెను కోస్తే తక్కువ అవుతుంది, ఈడిస్తే ఎక్కువ అవుతుంది అని చెప్పి
యాభై ఈడితే యాభై పడుతుంది, ఆడైతే ఒక నాలుగు వందల పట్టుకుని పట్టుకుని పోయి చేసేస్తాం అనుకో.
ఆడైతే.
ఆ, ఆ.
ఇరవై
మళ్ళీ ఏమై మళ్ళీ ఏమే
మళ్ళా ఆ జాబ్ ఆయా ఆ జాబ్ ఆయా ఫస్ట్ ఇచ్చింది అవన్నీ తీసుకొచ్చి వీటికిస్తే ఇంకెక్కడ పోకుండా మళ్ళా వచ్చా ఇంకొక
ఏంది? ఇప్పుడు ఎంత శాలరీ ఇప్పుడు?
ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలు
సంవత్సరానికి
ఉమ్, సంవత్సరానికి.
ఇరవై నాలుగు లక్షలు.
ఆవిడ పది
నా నా కూలి ఇచ్చే నేను మళ్ళా ఇరవై ఇరవై లక్షల పైన చూపిస్తాను.
ఆ పొద్దు చెప్పింది రెండు సంవత్సరం రెండేళ్ళకే చెప్పి చెప్పింది అట్లే.
నా నా కూలి ఇడ్లీ నేను మళ్ళీ చూపిస్తాను చూపిస్తాను.
ఆ, ఉమ్.
మాట చెప్పినా భూమి కూడా కొన్నావు, ఎంత కొన్నావు?
లేదు లేదు. ఆ, భూమి కూడా కొన్నాం. ఇప్పుడు పద్దెనిమిది ఎకరాలు కొన్నాము.
ఆ ఉద్యోగం ఉంటుంది.
ఆ, ఉద్యమంలోనే రొంత లోన్లు అవి ఉన్నాయి, అవి అయిపోతాయి.
అవి నువ్వు ఇచ్చిన చెప్పిన ఉద్యోగంలోనే
ఉమ్.
పద్దెనిమిది ఎకరాలు కొనిందా?
మాట అబద్ధం చెప్పినా లే నీకు ఉద్యోగం ఇస్తా భూమి కొంటావు అని అబద్ధం మాట అదే ఉద్యోగం భూమి కొంటావు.
ఆ, ఉమ్. చెప్పినావు. ఉమ్.
నువ్వు భూమి కొన్నావు లేదా? ఎన్ని ఎకరాలు కొన్నావు?
కొన్నాను కొన్నాను పద్దెనిమిది ఎకరాలు.
ఎక్కడ ఎంత?
ఎకరా ఆ, ఏడున్నర లక్షలు తక్కువ ఉండదు. ఫస్ట్ ఆరున్నర పడింది, మళ్ళీ అట్లా ఆరున్నర అట్లా పడిండేది.
ఎన్ని ఎకరాలు కొన్నావు?
ఆ, పన్నెండు ఎకరాలు, పద్ పదహైదు ఎకరాలు ఉంటుంది అది.
ఎంత తిన్నా? ఆరు ఆరున్నర లెక్కైతే
పదహైదు ఎకరాలు
అరవై
పదహైదు ఆరుల తొంభై
తొంభై కోటి రూపాయలు.
కోటి కోటి అవుతుంది,
మళ్ళా ఇంకొకటి తొమ్మిది లక్షల లెక్క మూడు ఎకరాలు తీసుకు.
కోటి రూపాయలు అవుతుంది.
తొంభై లక్షలు,
అది ఇరవై ఏడు
కోటి రూపాయలు కోటి రూపాయలు అవుతుంది.
కోటి రూపాయలు అవుతుంది,
కోటి రూపాయలు.
ఆ.
కోటి ముప్పై.
కోటి ముప్పై లక్షలు.
నీ లెక్క ప్రకారం కోటి ముప్పై అంత.
కోటి ముప్పై లక్షలు.
ఏ ఏ మాట ఇచ్చినానో నీ చేతికి ఇచ్చిన, నీ చేతికి ఇచ్చిన నేను మాట తప్పలేదు.
ఉమ్. ఉమ్.
అందుకే అదే అది వచ్చింది.
ఈసారి జాతరకి నువ్వు ఖచ్చితంగా కొమ్మలు ఒడిదిరినలా ఎవరు పొలం నీకు జా నీ భూమి నీకు జాబ్ జా చేసిన దానికి కొమ్మలు ఒడి తిరిగినలా
ఆ.
మేలు పొట్టేలు వద్దే
పొలంలో పట్టక తిరిగినాడు అని గుర్తున్నలా.
ఆ.
అంత అనుమైన పొట్లు పట్టేయాల
నువ్వు జాతరకి నువ్వు చేయాలా, నువ్వు ఖచ్చితంగా చేసే తీరాలి. నాకు
ఖచ్చితంగా. అవునవును, ఆ రకంగా ఉండే
చేస్తాను లేవా.
ముక్కి తల ఐదు సార్లు తలగొట్టి నాలో నా గుళ్ళ బండలు తీసుకొని మీ పని అనుకోమని మీరు ఎవరు వచ్చినా అన్ని చేస్తా
నీ కోరికలు ఏమనుకునే జరుగుతుంది అట్లా.
ముగ్గురు మా అబ్బాయిలు మేము ఇల్లు సర్వీస్ చేసాం.
బాగా అప్పుల్లో వాళ్ళు.
తీసుకోగాని కనిపించుకోకుండా బండలు ఇస్తాపు, నా బండలు ఇస్తాపు ఏనా
అమ్మవారికి బండారు నిమ్మకాయ తాపాలంట.
తాపు ఒక మూడు రోజులు అతడి
జంట జంట
అదే.
దీన్ని ఆరోగ్య బాగా తొలిచాక జై తొలిచాకి అని జై శ్రీరామ్ జై హనుమా అని మూడు సార్లు పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో, ఎవరు పక్కన
పాదాలు పాదాలు
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్లా తొలిచాకు ఆయన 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 పోదలు పట్టించి మీ ఇంట్లో అన్ని చంపడానికి అట్లా మూడు రోజులు నీళ్ళు ఇవ్వండి. అన్ని పోవడానికి అట్లా పోదలు ముట్టించి తొలిచాకు మూడు రోజులు నీళ్ళు
నీళ్ళలో తొలిచాకేసేసాం తీసుకోవాలి.
ముందు ఓడిచ్చి జాబులు పిచ్చేపోయింది నాది.
సరే సరే అమ్మా,
ఏనా ఎట్లా ఎట్లా చేస్తా మీ పిల్లలు జాబులు జాబ్ విన్నావా? వానికి విన్నావా?
విన్నాను.
ఇట్లా ఎంతమంది పోతే ఒకటే జాబ్ వచ్చిన సాకుండా పట్టణ కూడా లేకండి.
దండిగా వస్తారు.
సెంటర్ నారాయణ నాథు నారాయణ నాథుడు సెంటర్లో నారాయణ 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 అందరికి అర్థం కదా.
వస్తున్నాను, ముక్కొని పోతున్నాను, ఏం జరుగుతుందో ఏమో, ఎప్పుడు పిలుస్తారో ఏమో అని దాదాపు సంవత్సరంన్నర టైం పెట్టి పిలుస్తున్నాం. సంవత్సరంన్నర, ఒకరోజు కాదు, మంగళవారం వచ్చేదే, శుక్రవారం వచ్చేదే, ఇంకా విసుగొచ్చి ఇంకా ఇంక ఏమొస్తాలే అనే మూమెంట్లో పిలిచినాం.
ఆదివారం వచ్చేది
వచ్చేదే పోయేదే, వచ్చేదే పోయేదే. ఇప్పుడు అందరి పరిస్థితులు కూడా అట్లనే ఉన్నాయి. వస్తుంటాము పోతుంటాము, ఏం పిలుస్తుందిలే అనే మనస్తత్వంలో ఆల్రెడీ డెబ్బై పర్సెంట్ ఉంటారు.
ఈడ అట్లా.
కానీ టైం రావాల, టైం వచ్చినప్పుడు పిలుస్తాం.
ఇప్పుడు ఈడుండే వాళ్ళు కూడా అట్లుంటారు.
ఆల్రెడీ ఇప్పుడు పరిస్థితి కూడా అట్లా ఉంది. ఇప్పుడు దీంట్లో ఎనభై మంది పరిస్థితి అంతా అంతే. కానీ ముక్కొని పోతే జరుగుతుంది అంటావు. ముక్కే వాళ్ళు సగం అట్లా ముక్తారు, సగం ఇట్లా ముక్తారు. పని జరిగినా అని ముక్కేది దాంట్లో ఉంది కదా. ఊరికే ముక్కినాంలే చూద్దాంలే అనే మూమెంట్ ఉంటే కాదు. నాకు.
అక్కడి నుంచి ఇక్కడికి సెలలో చూసి మొత్తం మా వాళ్ళది ఇంత సగం మొత్తం వీళ్ళందరూ పెట్టి పలానా సాటిని ఈ విధంగా జరుగుతుంది, మనం వెళ్దాం ఒకసారి, అన్నీ అప్పులు అయిపోయి ఉన్నాం, కష్టపడుతున్నాం, పొద్దున్న పొద్దున్న సాయంకాలం దాకా కష్టపడుతున్నాం,
ఏం చేసినా కలిసి రావట్లేదు.
ఆయన వ్యాన్ తోలుతాడు, ఆయన వ్యాన్ తోలుతాడు, నాదేమో బట్టల షాప్ ఉంది, జాబ్ ఉంది, అయినా అప్పులే.
కానీ ఏముంటలా, రూపాయి వస్తుంది కానీ అసలు మనకు నిలుపుతిల్లా.
లే ఎవరెవరు మీరు ఎవరు అప్పులో ఉన్నారో లక్ష్మీ పోట నిలబెట్టి పోట నిలబెట్టి ఊదిగడ్డ పెట్టి సైడ్కి డబ్బులు ముట్టించుకోండి. నా ఎవరు రసమొక్క నిలవలేదు, పంట రసమొక్క పూజించే ఎవరు ఉండారా? పొద్దున్న ఎత్తలే ఎవరు ఉండారా?
అవును లక్ష్మీ
ఒక తిక్కోడు తప్ప ఎవరు లేరు. తిక్కోడు తప్ప లక్ష్మీ పూజ చేసేవాడు ఇంత జనం ఉండారు కదా. తిక్కోడు పొద్దున్న ఎత్తనే నీళ్ళు పోసుకొని లక్ష్మి ఊదిగడ్డ పెట్టి రూపాయి కానీ పైకి ఇట్లా ఎత్తి బయట పోడు, తిక్కోడు బయట పోవడం దాని కథ ఉంటుంది.
అమ్మ
ఆ లక్ష్మి పూజ చేసి ఎవరికైనా సరే లక్ష్మి పూజ చేసే వాళ్ళకి డబ్బు కొదవ ఉండదు, పంట కొదవ ఉండదు, ఏం కొదవ ఉండదు. సందకాడ యాభై రకం తెలియపోతాయి. సందకాడ కల్లా లక్ష్మి ముట్టినోడికి యాదో రకంగా వస్తుంది జోలేకి. ఇది అందరూ పాటించండి. అందరూ లక్ష్మీదేవిని పోటాకి డబ్బులు ఊదిగడ్డ ముట్టించి ఆమెను ముక్కొని ఆమె చేయి తాగిపోతే కూడా
ముక్కన
పాదం ముట్టించి జోబులో.
మీ మీ అందరి ఫలితమే పొద్దు లక్ష్మీ పూజ ఫోటో ముట్టించేటప్పుడు ఎవరైనా చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ దీనాటికి కార్డు చేసుకొని లక్ష్మి ఒక మనం ఉదక పెట్టలేకుండా జోడు తీసి మంగడుకొని అక్కడ చేరులో ఉంటాం, అడవిలో ఉంటాం, తీసి అట్లా అనుకుంటే.